విభాగంలో డ్రాలో నాలుగో నెంబర్ పొజిషన్లో మూడో జతగా శ్రీ పెద్దమ్మ తల్లి ఆశతో నాగా జిగ్నేష్ గారు కానాల కమాయి, కె సుబ్రహ్మణ్యం గారు కానాల నంద్యాల మండల నంద్యాల జిల్లా వద్ద మూడవ జతగా ప్రదర్శనిస్తున్నాయి. ఆహా, కేవో కేక, ఆహా, లైన్ తీసుకోవాలని కమిటీ వారు. కేవో కేక, ఆహా, లైన్ తీసుకోవాలి, లైన్ పూర్తిగా తెచ్చుకోవాలి. ఆహా, మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని యాభై నాలుగు సెకండ్ల పూర్తి చేసుకున్నారు. రెండవ స్థానానికి సమానంగా ఉన్నారు. మొదటి స్థానానికి పది సెకండ్లు వెనుకబడి ఉన్నారు. నాగా జిగ్నేష్ గారు కానాల కమ్మాయి, కె సుబ్రహ్మణ్యం గారు కానాల నంద్యాల మండలం నంద్యాల జిల్లాల జత ప్రదర్శనిస్తున్నారు. ఆ తదుపరిగా వీరబోస్ బిఎస్ఎస్ రెడ్డి గారు గౌరవ సర్పంచ్ ఎస్ కొత్తూరు పాండ్యమణి నంద్యాల జిల్లా కమ్మాయి, పాపసాని వెంకటేశ్వర రెడ్డి గారు ముసలాయి చిన్నవారు రేపటి మండల నంద్యాల జిల్లా వారు రెడీగా రావాలండి. నెక్స్ట్ నెక్స్ట్ ఆరో నెంబర్ రావాలండి. నాలుగో నెంబర్ పొజిషన్లో ఉన్నాయి. ఐదు దేవస్థానం కాబట్టి ఆరో నెంబర్ బయలుదేరి రావాలి. ఆరో నెంబర్ రెడీగా రావాలి. ఆహా! ఏమో కేకలు, విజిల్లు, కేరింతలు చూసుకోవాలని కమిటీ వారు చాలా లైన్ తీసుకోవాలి. రెండు చేతులు ఉపయోగించరాదు, తొక్కలు తెచ్చేరాదు, కన్ను తిప్పుకోరాదు, చేత నెత్తరాదు. క్రమశిక్షణ పాటించాలి. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఇరవై మూడు సెకండ్ల పూర్తి చేస్తున్నారు. మొదటి స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ రౌండ్లో మెజార్టీ పెంచుకోవాలి. ఆహా, నాగ జిగ్నేష్ గారు కానాల కమాయి, కె సుబ్రహ్మణ్యం గారు కానాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లాలు. బాగా గమనించుకోవాలి. బండ బాగా టచ్ అయితే మీ కొలతలు అక్కడికేనండి. ఆహా! కేక, ఆహా, ఆహా! కేకలేయాలి, కేరింతలు కొట్టాలి.
బ్యాగు బ్యాగులు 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 తీసుకో బయట.
ఆహా! నాగా జిగ్నేశ్వర కానాల కమైన్స్, కె సుబ్రహ్మణ్యం గారు కానాల. ఆహా! కేకలు, కేకలు, విజయలు, కేరింతలు. ఆహా! కేక! ఆ తదుపరి వారు బిఎస్ఎస్ రెడ్డి గారు, ఎస్ కొత్తూరు గారు, గౌరవ సర్పంచ్ కమాండ్స్ గారు వెంకటేశ్వర రెడ్డి గారు రావాలని. ఆహా! కేక! ఆహా! ఆహా! మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల పదహైదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి మూడవ రౌండ్లో పదహైదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మూడవ రౌండ్లో రెండవ స్థానానికి కూడా పదహైదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. కేకలు, విజులు, కేరింతలు. ఆహా! కేక! ఆహా! క్రమశిక్షణ పాటించాలి. చేత దెబ్బరాదు, రెండు చేతులు ఉపయోగించరాదు, కర్ర తిప్పి కొట్టరాదు, తోకలు టచ్ చేయరాదు. కమిటీ వారు గమనించుకుంటున్నారు. ఆహా! కేకలు, విజులు. ఆహా! కమిటీ వారు చూసుకోవాలి. నాగ దిగ్గేశ్వరు అండ్ కమాండ్స్ కె సుబ్రహ్మణ్యం గారు కానాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వద్ద ప్రదర్శిస్తున్నాయి. నేను పూర్తిగా తెచ్చుకోవాలి. చూసుకోవాలి కమిటీ చూసుకోవాలి. నాలుగో రెండు పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా, ఏకలు విజిల్లు కేరింతలు. ఆహా, నాగా జిగ్నేష్ గారు కానాల కమాండ్, కె సుబ్రహ్మణ్యం గారు కానాల నంద్యాల మండలం. అయ్యా వంటశాల దగ్గర క్యాటరింగ్ అబ్బాయిలు ఐదు మంది వచ్చారంట, మీరు అక్కడ సిట్టింగ్ చేసుకోవాలి భోజనానికి. క్యాటరింగ్ వారు క్యాటరింగ్ సెట్ చేసుకోవాలి, మీరు లైన్ పూర్తిగా తెచ్చుకోవాలి. ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఇరవై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి ఐదవ రౌండ్లో ముప్పై ఏడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి కూడా ముప్పై ఏడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా, కేవో కేక. ఆహా, నాగా విఘ్నేష్ గారు కానాల కమాండ్, కె సుబ్రహ్మణ్యం గారు కానాల నంద్యాల మండలం నంద్యాల జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నారు. ఆహా, ఆహా, అబ్బో బాగా ఎక్కారు. ఆహా, కేకలు విజుల్లో కేరింతలు లైన్ తీసుకోవాలి. ఆహా, లైన్ పూర్తిగా తెచ్చుకోవాలి, లైన్ పూర్తిగా తెచ్చుకోవాలన్నా చూసుకోవాలి. ఓకే, ఆరో రెండు పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల యాభై నాలుగు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఇరవై రెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి ఇరవై రెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా! క్రమశిక్షణ పాటించాలి. రెండు చేతులు ఉపయోగించరాదు, తొక్క టచ్ చేయరాదు, కర్ర తిప్పి కొట్టరాదు. ఆ తదుపరి వారు ఆరో నెంబర్ వారు బిఎస్ఎస్ రెడ్డి గారు, గౌరవ సర్పంచ్ ఎక్స్ కమాండ్ పాపసాని వెంకటేశ్వర రెడ్డి గారు, ముసలాయి గారు రెడీగా కడిగెట్టాలి, కడిగెట్టారు. ఆహా! కేవో కేక! సమయం ఐదు నిమిషాలు, సమయం ఐదు నిమిషాలు. ఆహా! కేవో కేక! కేకలు, విజులు, కేరింతలు. ఆహా! నాగా జిగ్నేష్ గారు కానాల కమాల్, కె సుబ్రహ్మణ్యం గారు కానాల, నంద్యాల మండలం నంద్యాల జిల్లా జత ప్రదర్శనిస్తున్నాయి. లైన్ తీసుకోవాలి, లైన్ ఇంకా తెచ్చుకోవాలంటే. ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని పది నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. సమయం నాలుగు నిమిషాలు. రెండవ స్థానానికి నలభై ఏడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి కూడా నలభై ఏడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
లైవ్ క్వాలిటీ ఎలా ఉందో కామెంట్ చేయండి. లైవ్ నుంచి వచ్చే
కేంద్ర పిల్లలు అన్న భోజనం ఏర్పాటు చేయాలి. అక్కడ మీరు సిట్టింగ్ చేస్తారు బాబు. సమయం మూడు నిమిషాలు, సమయం మూడు నిమిషాలు. క్యాటరింగ్ అబ్బాయిలు అన్నదానం దగ్గరికి వెళ్ళాలి మీరు. క్యాటరింగ్ పిల్లలు కమిటీ వారు పిలుస్తున్నారు మిమ్మల్ని.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల పదహైదు సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. రెండవ స్థానానికి నలభై సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండు ఒక్క చేతితో ఒక్క చేతితో మీరు రెండవ స్థానంలో కొనసాగాలన్నా అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, రెండు వందల ఒక్కడుగు దూరాన్ని లాగాలి. మీరు రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, రెండు వందల ఒక్కడుగు దూరాన్ని లాగాలి. ఆ తదుపరి కోలగట్ల వెంకట ప్రణీత్ రెడ్డి గారు తల్లిబాటు రెడీ చేసుకోవాలన్నా ఆరు పోటీకి వచ్చేసారు. ఏడు నెంబర్ రెడీ చేసుకోవాలి. ఆహా కేక కేక రెడీ చేసుకోవాలి. తదుపరి వారు ఆరు రెడీ వచ్చా, ఏడు సిద్ధం చేసుకోవాలి. కోలగట్ల వెంకట ప్రణీత్ రెడ్డి గారు తల్లిబాటు వారు. ఆహా ఆహా ఇరవై రౌండ్ తొమ్మిదవ రౌండ్ అండి. నాగ విఘ్నేశ్వరు కామాల కమాయి కె సుబ్రహ్మణ్యం గారు. ఆహా మీకు సమయం ఒక్కరి నిమిషము, ఒకే ఒక్క నిమిషము ఉన్నది. కేకలు కేరింతలు, కే కేక. ఆహా ఆహా లైన్ పూర్తిగా తెచ్చుకోవాలి. సమయం ముప్పై సెకండ్లు, సమయం ముప్పై సెకండ్లు. పోవాలి బాగా పోవాలి. ఓకే, ఇరవై సెకండ్లు, పది సెకండ్లు, ఐదు.
డాక్టర్ రావాలి, బండి పాటలు పెట్టాలి. శ్రీ పెద్దమ్మ తల్లి ఆశ్రతో నాగ జిజ్ఞేష్ గారు కణాల కమాండ్, వెంకటేశ్వర స్వామి వారి ఆశ్రతో కె సుబ్రహ్మణ్యం గారు కణాల నంద్యాల మండల రిబ్బన్ తీసుకోవాలి కమిటీ వారు. నంద్యాల జిల్లా వద్ద తొమ్మిది రౌండ్లు పూర్తి చేసుకుని అనగా రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని లాగి మూడవ జత మూడవ స్థానంలో కొనసాగుతున్నారు. మూడవ స్థానంలో కొనసాగుతున్నారు.
కంబైండ్.